ఈ cinema లో ఒక చెల్లి తన అక్కకు రాసినటువంటి లవ్ లెటర్ని చదవడం వల్ల తన అక్క జీవితం ఇంకా తన జీవితం తలకిందులుగా మారిపోతుంది. ఇంతకీ ఏం జరుగుతుందంటే, ఒకే ఇంట్లో ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు వెల్తీ కావడంతో వారి ఇంట్లో పనిచేసే హౌస్ కీపింగ్ యొక్క కొడుకుని ప్రేమిస్తారు. యాక్చువల్గా టీనేజ్లో ఉన్నటువంటి చెల్లి అతనిపై మనసు పారేసుకుంటుంది. కానీ అతను మాత్రం తన అక్కను సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటాడు. ఇలా వీరిద్దరి మధ్య జరిగినటువంటి సన్నివేశాలను టీనేజ్లో ఉన్నటువంటి ఆ అమ్మాయి చూసి తన పర్సెప్షన్లో మిస్గా అనుకుంటూ ఉంటుంది. అటువంటి సమయంలోనే అతను రాసినటువంటి ఒక అడల్ట్ రొమాంటిక్ లెటర్ తనకు దొరకడంతో తనను తప్పుగా అనుకుంటుంది. ఈ సమయంలోనే అతన్ని తన ఇంట్లో కజిన్పై జరిగినటువంటి ఒక మానభంగాన్ని కాస్త అతనే చేశాడని తప్పు చెప్పి తనను జైలుకు పంపిస్తుంది. దాంతో అక్క చెల్లిని క్షమించదు. ఇక ఆ తప్పు తను చేయలేదని తనకు తెలిసినా కూడా తనకు తెలిసి తెలియని వయసులో తప్పు చెప్పి తనను జైలుకు పంపించేసి ఉంటుంది. ఆ గిల్ట్తో లైఫ్ లాంగ్ బాధపడుతూ ఉంటుంది. అయితే తను కానీ తన అక్క జీవితంలో లేకుండా ఉంటే వారి లైఫ్ ఎలా ఉండేదని ఊహించుకుంటూ ఒక నవల రాస్తుంది. ఆ నవల ప్రపంచం మొత్తంలో బెస్ట్ లవ్ సెల్లింగ్ నవలగా మారిపోతుంది. ఫైనల్గా ఆ నవల్లో ఏముంటుందంటే, వారింతకాలం తను ఊహించిన విధంగా కాకుండా తన లైఫ్లో వాళ్ళ అక్క అలానే తను ప్రేమించిన వ్యక్తి అన్ని సమస్యలు తొలగిపోయిన తర్వాత ఒక బీచ్ రోడ్లో సరదాగా ఆడుకుంటూ వారు ఏ విధంగా గడపాలనుకున్న విషయాన్ని తెలియజేస్తుంది. కానీ లైఫ్లో రియాలిటీ దానికి విరుద్ధంగా ఉంటుందని ఆడియన్స్తో పంచుకుంటూ ఈ Atonement movie ని ఎండ్.